బడిఈడు పిల్లలందరూ క్రమం తప్పకుండా పాఠశాలలకు వచ్చేలా ఉపాధ్యాయులు చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణ్ సూచించారు. నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కనుపూరు జిల్లా పరిషత్తు హైస్కూల్ గొలగమూడి గిరిజన సంక్షేమ ఆశ్రమ బాలికల పాఠశాలను కలెక్టర్ సందర్శించారు. ఈ సందర్భంగా కలెక్టర్ తరగతి గదులను పరిశీలించి ప్రతి ఒక్క విద్యార్థి జగనన్న విద్యా కానుక కిట్టు ద్వారా ఇచ్చిన షూలు, యూనిఫామ్ తప్పనిసరిగా వేసుకురావాలని, ట్యాబ్లను పాఠశాలకు తీసుకొచ్చేలా చూడాలని ఉపాధ్యాయులకు సూచించారు. గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో ప్రకారం చైల్డ్ ఇన్ఫోలో నమోదైన బడిఈడు పిల్లలు అందరూ బడిలో ఉండాలని, సబ్జెక్టులు ఫెయిలైన పిల్లలు ఓపెన్ స్కూల్లో చేరేలా చర్యలు చేపట్టాలని సూచించారు. గొలగమూడి పాఠశాలలో వంటగదిని, పరిసరాలను పరిశీలించిన కలెక్టర్ పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. అనంతరం కంటేపల్లి, అనికేపల్లి సచివాలయాలను కలెక్టర్ సందర్శించారు. బీఎల్ఓలు, సచివాలయ సిబ్బంది పక్కాగా ఓటరు సర్వే చేపట్టాలని కలెక్టర్ ఆదేశించారు. ఏదైనా పొరపాటు జరిగితే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని ప్రత్యేక శ్రద్ధతో ఓటరు సర్వే చేపట్టాలన్నారు. కలెక్టర్ వెంట ఎంఈఓ భాస్కర్, హెచ్ఎంలు హరిత, రాణి అంబాజీ, తహసీల్దార్ కృష్ణ, ఎలక్షన్ డీటీ కామేష్, సచివాలయ సిబ్బంది ఉన్నారు.
Doctor Ramaswamy super speciality hospitals కావలిపట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Doctor M Ramaswamy trauma, spine, కీళ్ల మార్పిడి స్పెషలిస్ట్. మోకాళ్ల మార్పిడి, తుంటి మార్పిడి ఆపరేషన్లు చేయబడును. విరిగిన ఎముకలకు వెన్నుపూస ఆపరేషన్లు అత్యాధునిక పద్ధతుల ద్వారా చేయబడును. డాక్టర్ పి పుష్పిక గుండె, ఊపిరితిత్తులు, షుగర్ అండ్ రుమటాలజీ వ్యాధుల వైద్య నిపుణులు. Doctor T Sudeep Yadav general మరియు ఎండోస్కోపీ అండ్ లాప్రోస్కోపిక్ సర్జరీ నిపుణులు. హెర్నియా, పేగు జారుట, 24 గంటల పేగు హైడ్రోసెల్ ఆపరేషన్లు చేయబడును. వెంటిలేటర్ తో కూడిన అధునాతన intensive care unit ICU. Doctor YSR Aarogyasri పథకం ద్వారా అర్హులైన వారికి ఉచితంగా ఆపరేషన్లు చేయబడును. Doctor Ramaswamy super speciality hospitals, Vishnulayam వీధి, కావలి.